బ్రదర్ nippu nagaraju అనేసి ఒక గజ్జి కుక్క అయితే ఉంటుందన్నమాట. వీడికి వచ్చేసి రెండు ఛానల్స్ అయితే ఉన్నాయి. వీడి అజెండా ఏంటంటే నందమూరి ఫ్యామిలీని ట్రోల్ చేయాలి, లేదా నందమూరి ఫ్యామిలీని ఎలా అయినా బ్యాడ్ చేయాలి, నందమూరి ఫ్యామిలీకి ఉన్న దేన్నైనా సరే వాళ్ళు ఏం చేసినా కూడా దాన్ని వచ్చేసి బ్యాడ్గానే పోర్ట్రే చేయాలని చెప్పేసి వీడి మెయిన్ ఉద్దేశం అన్నమాట. వీడికి ఒకటికి రెండు ఛానల్స్ అయితే ఉంటాయి. సో మన సబ్స్క్రైబర్స్ కూడా వాడి వీడియోస్ ఎప్పుడైనా చూసినప్పుడు కడుపు మండుద్ది అందరికి వచ్చేసి వాడు మాట్లాడే మాటలకి అన్నిటికీను అవి నాకు షేర్ చేస్తూ ఉంటారు. సో అలాగే ఒక వీడియో అయితే రీసెంట్గా అయితే వాడైతే చేశాడు. సో నందమూరి పూర్వ వైభవం మళ్ళీ రాదా అని చెప్పేసి తమ్మనేలు అయితే పెట్టాడు అనమాట. సో దాని గురించి నేను వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి కౌంటర్ లాగా. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా నందమూరి అభిమానులు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి అనమాట. సో nippu nagaraju అనేవాడు ఒక గజ్జి కుక్క. వీడికి మాటలు అనేవి అలవోకగా వస్తాయి. అందులో వీడొచ్చేసి నందమూరి ఫ్యామిలీ అంటేనే వీడికి నచ్చదనమాట. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ అనేది ఒక భారీ కొండ అనమాట. దానికి ఎవరు ఎదురెళ్ళలేరు, ఢీ కొట్టలేరు అనమాట. ఓన్లీ కొండను చూసి కుక్కలు మురుగుతూ ఉంటాయి అంతేనమాట. సో అలాగే ఇది ఒక కుక్క అనమాట. వాడి ఉద్దేశం ఏంటంటే ఆ కొండని ఏదో చేద్దాం అనుకుంటాడు కానీ వాడు ఏమీ చేయలేడు అనమాట. సో అలాగా మనకి నందమూరి పూర్వ వైభవం మళ్ళీ రాదా అని చెప్పేసి ఒక తంబనైల్ అయితే పెట్టుకొని వీడియో అయితే చేశాడు. దాంట్లో అతను చెప్పింది ఏంటంటే సీనియర్ NTR గురించి ప్రస్తావన అయితే తీసుకొని అయితే వచ్చాడు. సో సీనియర్ NTR గురించి నేను కానీ వాడు కానీ ఇంకొకడు కానీ మాట్లాడే స్థాయి మంది కాదు. ఆయన స్థాయి వేరు, ఆయన లెవెల్ వేరు. ఆయన ఆంధ్ర రాష్ట్రాలకే కాదు, మన ప్రతి తెలుగు ప్రజానీకానికి కావచ్చు, భారతదేశంలో తెలిసిన ప్రతి ఒక్కరికి ఆయన అయితే దేవుడు అన్నమాట. సో ఆయన గురించి మనం అయితే మాట్లాడాల్సిన అవసరమే అయితే లేదు. ఆ తర్వాత balayya బాబు వచ్చేసి నందమూరి ఏదైతే లెగసీ ఉందో సీనియర్ NTR తర్వాత ఆ లెగసీని కంటిన్యూ అయితే చేస్తున్నాడు అనమాట. ఇప్పటికీ కూడా ఈ ఏజ్లో కూడా ఆయన అదే అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాడు. సో వీడేం చెప్పుకొని వస్తాడంటే balayya బాబుకి ఏదో ఇట్లు లేనట్టుగా, లేదా నందమూరికి ఏదో ఇబ్బంది చేస్తున్నట్టుగా, నందమూరి పేరు ఏదో చెడగొడుతున్నట్టుగా వీడు చెప్తాడు. వీడు కావాలని ఉద్దేశపూర్వకంగా ఏదో బురద చల్లాలి కాబట్టి, చెప్పాలి కాబట్టి, ఏదో సింహం ముందు కుక్క మొరగాలి కాబట్టి ఏదో చెప్పాలి, వాళ్ళని ఏదో బ్యాడ్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడతాడు. కానీ మనం కానీ చూసినట్లయితే ప్రీవియస్గా ఏ మూవీ కూడా చూసినట్లయితే అఖండ నుంచి ఇప్పుడు ప్రస్తుతం రాబోయే akhanda 2 వరకు భారీ హైప్తో ఉన్నాయి. ప్రతి ఏరియాలో లాభాలు తెచ్చిన సినిమాలు అయితే ఉన్నాయి. balayya బాబుకి వైభవానికి ఏ మాత్రం తగ్గకుండా నందమూరి వైభవం కలకలలాడుతూ ఉంది. ఒకవేళ ఫ్లాప్లో ఉన్నా కూడా నందమూరి వైభవం ఎక్కడికి వెళ్ళదు. ఆ మహామనిషి ఎవరైతే సీనియర్ NTR ఒక స్టేజ్ని క్రియేట్ చేశారో అది ఎప్పటికీ మనుషుల్లో, ప్రజల్లో, వాళ్ళ మనసులో అలానే ఉంటుంది. కానీ ఆ వైభవం అయితే చెడిపోదన్నమాట. తర్వాత వీడు వచ్చేసి balayya గురించి చెప్తూ ఉంటాడు. అలాగే మేము ఎవరైనా సరే నందమూరి అభిమానులం కావచ్చు, ఎవరైనా సరే తండ్రికి తగ్గ నటుడు లేకపోతే తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పేసి balayyaని అనుకుంటాం అంతే. తండ్రిని ఏదో తండ్రి పై స్థాయి అని చెప్పేసి ఇంకోటి అని చెప్పేసుకునే ఉద్దేశాలు మాకైతే లేవు. ఆ ఉద్దేశం కూడా ఎందుకు మాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన రేంజ్ వేరు. సీనియర్ NTR అంటే అది వేరన్నమాట. ఆయనకి తగ్గ తనయుడుగా ఉండడమే balayya బాబు కూడా మంచిగా అయితే ఉంటుంది. సో తండ్రి కంటే గొప్ప తనయుడు అని చెప్పుకోవడంలో తండ్రిని ఇది చేస్తే ఏదైతే రాదన్నమాట, అదైతే మాకు అవసరం కూడా లేదు. ఇక jr NTR ప్రస్తావన తీసుకొని వస్తాడు. టాలీవుడ్లో TFIలో ఇప్పటి వరకు ఏ హీరో కూడా 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా హిట్స్ ఇవ్వలేదు. అలాగే ఏ హీరో కూడా మన jr NTR తెచ్చినంత లాభాలు ప్రొడ్యూసర్కి TFIలో తెచ్చిచ్చిన వాడు లేడన్నమాట. సో మనకి ప్రీవియస్ ఏ మూవీ తీసుకున్నా కూడా మీరు టెంపర్ నుంచి ఇప్పటి వరకు ప్రతి సినిమా అయితే లాభాలను అయితే తీసుకొని అయితే పెట్టిందన్నమాట. సో వాటు అనేది కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా, సో వాటు ఫ్లాప్ లెక్కలు వేసుకున్నప్పటికీ కూడా ఏ హీరోకి కూడా హిట్ అండ్ ఫ్లాప్స్ అనేవి వస్తూ పోతూనే ఉంటాయి అన్నమాట. మీరు ఏ హీరోనైనా తీసుకోండి. అలాగే హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా ఖచ్చితంగా ఎవరైతే నందమూరి హీరోలు అయితే ఉంటారో వాళ్ళ క్రేజు వైభవం ఎప్పటికైతే తగ్గదు. కళ్యాణ్ రామ్ అన్న విషయం తీసుకొని వస్తాడు, లేకపోతే మోక్షుబాబు విషయం అయితే తీసుకొని వస్తాడు. సో కళ్యాణ్ రామ్ అన్న వచ్చేసి తన ఎఫర్ట్స్ తాను ఇస్తున్నాడు, ఖచ్చితంగా కొత్త సినిమాలను ట్రై చేస్తున్నాడు, కొత్త డైరెక్టర్లను ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, నలుగురికి అన్నం అయితే పెడుతున్నాడు అనమాట. అందులో కొన్ని హిట్స్ అవ్వచ్చు, కొన్ని ఫ్లాప్స్ అవ్వచ్చు. సో జయాపజయాలు అనేవి కామన్. ఇంకొకటి నేను చెప్పాలనుకో, అలా జయాపజయాలతో సంబంధాలు ఉన్నాయి లేకపోతే జయాపజయాలే మన వైభవాన్ని నిర్ణయిస్తాయి అంటే అది వేరే ఫ్యామిలీస్కి అయితే ఉంటాయేమో కానీ నందమూరి ఫ్యామిలీకి అలా అయితే లేదు. హిట్ అయినా ఫ్లాప్ అయినా వాళ్ళ వైభవం ఎక్కడికైతే వెళ్ళదన్నమాట. ఇక నెక్స్ట్ కానీ చూసినట్లయితే మోక్ష బాబు, నందమూరి balayya బాబు కొడుకు మోక్ష వచ్చేసి ఇప్పటి వరకు సినిమాలోకి అయితే ఎంట్రీ అయితే ఇవ్వలేదు. సింబా మూవీ అని చెప్పేసి అనౌన్స్ అయితే చేశారు ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో. సో ఇప్పటివరకు సినిమాలకు రాని ఆయన్ని కూడా ఈయనైతే ట్రోల్ అయితే చేస్తాడనమాట. ఆయన ఇష్టం అయ్యా వస్తే సినిమాలకు వస్తాడు, లేకపోతే రాడు, ఎలాగైనా చేసుకుంటాడు, ఏదైనా చేస్తాడు, అసలు చెయ్యడు కూడా. ఒకవేళ మా అభిమానులందరి కోసం వచ్చేసి సినిమాలకు వచ్చినప్పటికీ కూడా హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, అది వేరే సంగతి. ఏదైనా సరే వాళ్ళ వైభవానికి ఎటువంటి కీడైతే ఉండదు. మోక్షుబాబు మీ అందరికీ సమాధానం అయితే చెప్తాడు. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్తోనే ఫస్ట్ మూవీతోనో అందరూ నోర్లు అయితే మోయిస్తాడనమాట. సో ఇలాంటి గజ్జి కుక్కలు, ఈ ఎవరైతే ఉప్పు నిప్పు నాగరాజులు ఎవరైతే ఉంటారో గబ్బు నాగరాజులు, సో వీళ్ళకి ఎటువంటి అర్హత లేదు అనేది నా ఉద్దేశం అన్నమాట. సో నందమూరి వైభవం గురించి మాట్లాడే అర్హత వీళ్ళకైతే లేదు. సో నందమూరి వైభవం ఎక్కడికి వెళ్ళదు అని చెప్పేసి వాడికి కౌంటర్గా ఈ వీడియో అయితే చేద్దామైతే అనుకున్నాను. సో ఏ విధంగా చూసుకున్నా కూడా, రాజకీయాల్లో చూసుకున్నా కూడా, మనకు వచ్చేసి సినిమా పరంగా చూసుకున్నా కూడా, ఏ విధంగా చూసుకున్నా కూడా ఒక మెట్టు పైనే ఉన్నారు. సో హిట్లు కావచ్చు, అలా రాజకీయం కావచ్చు, ఏ విధంగా చూసుకున్నప్పటికీ కూడా. సో ఇంకోటి కూడా నేను పరోక్షంగా చెప్పాలనుకున్నది ఏంటంటే హిట్ ఉన్నా ఫ్లాప్ ఉన్నా, వాళ్ళు విజయాలు వచ్చినా అపజయాలు వచ్చినా కూడా వాళ్ళ వైభవానికి ఎటువంటి ఢోకా ఉండదని అయితే చెప్పాలైతే అనుకున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.